మాతృశ్రీ జీవిత మహోదధిలో తరంగాలు, అధ్యాయం పదిహేను. త్యాగమూర్తి. ఖాసిం తాత పలికిన తుది మాటలు విన్నాడు. తాత చేతులు ముకుళించి కన్నుమూయటం చూచాడు. ఆశ్చర్యపడిపోయాడు. వెంటనే ఖాసిం మనసులో గుంటూరు మస్తాన్ స్ఫురించాడు. నిర్లిప్తంగా ఉన్న అమ్మవంక చూచాడు. ఆ మస్తానయ్యే ఇట్లా వచ్చాడా? ఆ మస్తానయ్య అద్దం విసిరేస్తే చుక్కాని అయిందట. ఈమె నడకలో ప్రతి అడుగు చుక్కానిగానే ఉన్నది అనుకుంటూ మస్తాన్ను కొన్ని క్షణాలు మనసులో ధ్యానించుకుని, ధైర్యం ఏ అయ్యా, ముసిలోణ్ణి ఈ పిల్లోణ్ణి ఏం చేయమంటావు? చిన్నపిల్ల అయినా అమ్మాయిగారిని గురించి ఏమీ భయం లేదులే, పెద్దవారికంటే ధైర్యమున్నది అనుకుంటూ నాలిక కొరుక్కుని, అయ్యో ఇదేంటి, అమ్మను మస్తానయ్యే అనుకుంటూ మళ్ళీ ఇట్లా అనుకుంటానేమిటి అని కాసిం భావఘర్షణలో కల్లోల పడుతుండగా అమ్మ అన్నది, కాసిం ఏమిటి ఆలోచిస్తున్నావు? మనం ఇందులో ఇరుక్కున్నాము. ధైర్యమున్నా లేకపోయినా ఇక్కడ ఉన్న పనిచేసి వెళదాం. కాసిం ఉలిక్కిపడి అడిగాడు, ధైర్యం అనే మాట అంటున్నావు? నేను నీతో ఏమైనా అన్నానా? నాలోనేగా అనుకున్నది. నీవనుకున్నావని నేననలేదు, నాకు తోచి నేనన్నాను. ఇంతకు వీళ్ళని ఏదో ఒకటి చేసి వెళ్దాం. నేను పిల్లవాడికి మట్టి కప్పి వస్తాను, నీవు తాతకు మట్టి వేసేయి. తాతకు కూడా నేను కాస్త మట్టి వేస్తాలే అని గుప్పెడు మట్టి తీసుకుని తాత మీద వేసి, పోదాన్రా, ఇద్దరం కలిసి పిల్లవాడి దగ్గరికి వెళదాం అని కాసింను అమ్మ తీసుకువెళ్ళింది. పిల్లవానిని సమీపించగానే ఆ పిల్లవాడు ఒక ఉయ్యాలలో ఊగుతున్నట్లు, ఒక ముత్తైదువ ఊపుతున్నట్లు కనిపించింది కాసింకి. కాసిం గుండె జల్లుమన్నది. ఈ పిల్లవాడు అప్పుడే అటువంటి చోట పుట్టాడా, పుడతాడా అమ్మా? ఎటువంటి చోట? నాకు కనిపించిన చోట. నీకు కనిపించిన చోటు నాకు కనిపించలేదుగా, అయినా నాకేం తెలుసు అన్నదమ్మ. ఏమో, ఇన్ని చేస్తున్నావు పొడుంకాయల్లే. అమ్మ ఆ మాటలను విననట్లుగానే అన్నది. పార తీసుకో, మట్టిపోద్దు గాని. నీవే పొయ్యమ్మా. చిన్నపిల్లలు పోయవచ్చా? నీవు ఇవన్నీ ఎట్లా చేశావు? ఇవన్నీ చిన్నపిల్లలు చేసే పనులేనా? ఇప్పుడే తెలుసుకున్నా చెయ్యకూడదని, పొడుంకాయల్లే. తన మాటను అమ్మ తిరిగి తనకు అప్పచెప్పేసరికి కాసిం మనసు కలుక్కుమన్నది. కోపం వచ్చిందా అమ్మా? తమాషాగా అన్నాను అంతే అని పార తీసుకుని పిల్లవాని మీద మట్టిపోసి వెనక్కి తిరిగి చూచాడు. అమ్మ కనిపించలేదు. దృష్టి సారించాడు. అమ్మ రోడ్డు మీద నిల్చుని కనిపించింది.
తన వెన్ను ఆనుకుని నిల్చున్న అమ్మ ఎప్పుడు ఎట్లా రోడ్డు మీదకు వెళ్ళింది? నడిచి వెళ్ళడానికి వ్యవధి ఏది అని ఆలోచించుకుంటూ అమ్మ వద్దకు వచ్చి అమ్మను చూస్తూ యథాగుండపడి నిల్చున్నాడు. ఇంటికి వెళదామా? అమ్మ ఏమీ జరగనట్లు ఏమీ తెలియనట్లు ప్రశ్నించింది. తాత ఉన్నాడుగా, మట్టి కప్పి వస్తా అన్నాడు కాసిం. ఏ ధైర్యంగా మట్టి కప్పుతావా నే లేకపోయినా? ఆ ఎంతమందికైనా ఈ రోజు నుండి కప్పివేస్తా, నీ దయ ఉంటే అన్నాడు కాసిం. నా దయ ఏమిటి? నీకు ధైర్యం వచ్చే రోజొచ్చింది. నాకు ధైర్యం కొరకేగా అమ్మా నన్ను ఈ పని చేసి వదిలిపెట్టావు. ఎక్కడ వదిలిపెట్టాను? మీ నాన్నగారెప్పుడూ నట్టింట పుట్టి ముంచటం అంటారు, అట్లా చేశావు నీవు నన్ను. మళ్ళీ అను. ఏదోలే అమ్మా, ఎందుకు? ఆ ముంచటం నీకెందుకు ఉపయోగపడ్డది అడిగిందమ్మ. పార చేతికిచ్చి తప్పించుకున్నావుగా. అయితే అదేనా నీ ధైర్యానికి కారణం? ఏ ఆధారం లేనప్పుడు ధైర్యం దానంతట అదే వస్తుంది. కాసిం, అధైర్యమే ధైర్యానికి ఆధారం. నేనిక్కడ కూర్చుంటాను, ఆ పని కూడా పూర్తి చేసిరా, పోదాం. ఒక రసవత్తరమైన నాటకానంతరం తెరజారి దీపాలు వెలిగినట్లుగానే తొలికాంతుల ప్రసారం ప్రారంభమైంది. ఇకనైనా మేలుకొనమనేమో కోడి కాసిం చెవిలో కూసింది. అప్పుడే తెల్లవారిపోయింది, ఇక మనుషులు తిరుగుతారు, త్వరగా మట్టి వేసి వస్తాను, వెళ్ళిపోదాం అన్నాడు కాసిం. ఆ పొలాల్లో ఎవరో మనిషి కనపడుతున్నారు, పిలువు, డబ్బులిచ్చి మట్టి పోయమని చెప్పు, మనం పోదాం. నా దగ్గర రూపాయిన్నరే ఉంది, రెండు రూపాయలకు కూడా పోస్తాడో పోయాడో. అదీగాక అతనికెందుకు ఈ విషయం తెలియనివ్వటం? ఏం పర్వాలేదు, పిలువు. కాసిం చప్పట్లు కొట్టి కేకవేశాడు. అతడు చేలో నుంచి చెయ్యెత్తాడు. కాసిం చెయ్యి ఊపాడు. అతడు వస్తుండగానే అమ్మ కాసింతో, అతడు రైతు, మట్టి నీవు పొయ్యి అని చెప్పకు, పోయించమని చెప్పు. కాసిం పకపకా నవ్వి, సరేలే అమ్మా, మా అమ్మ కరణీకం చేస్తే బాగుండును. ఎటూ చేస్తానుగా, నీవెందుకు చేస్తావు, అన్నయ్య చేస్తాడు. కరణాన్ని అనిపించుకోను గాని కరణీకం చేస్తాను. చెయ్యమ్మా చెయ్యి, రంగమ్మ తల్లి కడుపు చల్లగా, భూమి మీద పది కాలాల పాటు చల్లగా ఉంటే అంతే చాలు. నా పుటకే ఆవిరి, చల్లదనమేముంది అన్నదమ్మ. నీ పుటకేనా, అందరి పుటక ఆవిరేనా?
పుట్టటానికి కారణం అకారణం. కారణాలు చూస్తే మాత్రం ప్రతి జన్మకు ఆవిరే కనపడుతుంది. అంతేగా అమ్మా, మా అమ్మ హనుమంతయ్య గారి మాదిరిగా తయారవుతుంది అన్నాడు ఖాసిం. రైతు దగ్గరకొచ్చాడు. అతడు ఖాసిం ఎరిగినవాడే. అతని పేరు డేగల కోటయ్య. అమ్మాయికి రాత్రి కూడా అన్నం పెట్టించలేదు, ప్రొద్దెక్కుతున్నది, నాకొక సహాయం చెయ్యి అని ఖాసిం అర్థించాడు. అన్నం పెట్టించమంటావా? కోటయ్య అడిగాడు. అబ్బే కాదు, రాత్రి ఒక ముసలివాడిక్కడ పోయాడు. అమ్మాయిని తీసుకొని నేను త్వరగా వెళ్ళాలి. ఆ ముసలివాని మీద దోసెడు మట్టి పోయించు అంటూ జేబులోని రూపాయి తీసి కోటయ్యకు ఇవ్వబోయాడు. మిగిలిన అర్ధ రూపాయి కూడా ఇవ్వు అని అమ్మ అనగానే కోటయ్య తనకు డబ్బు వద్దన్నాడు. నాకు పోయించవలసిన బాధ్యత ఉన్నది, తీసుకో నాయనా. అయితే ఇంకోటి, అది నాది కాదు, ఇది నాది కాదు, నాకున్నది మట్టే అనుకో. ముసలివాడెంతో నీవు అంతే అన్నదమ్మ. కోటయ్య పకపక నవ్వి, నా పని కూడా ఇంతేనా ఏమిటి అన్నాడు. కాదు నాయనా, ప్రేమకు ఇద్దరూ ఒకటే అన్నాను. అతని పేరుతో ఈ రూపాయిన్నరకు ఏదైనా చేయించు అని కోటయ్యతో చెప్పి కాసింను డబ్బులు ఇవ్వమన్నదమ్మ. కోటయ్య డబ్బులు అందుకుని అమ్మ చెక్కిళ్ళు తాకి ముద్దు పెట్టుకుని, పోయిరండమ్మా అన్నాడు. వారు కొద్ది దూరం పోగానే కోటయ్య పరిగెత్తుకు వెళ్ళి ఒక పావలా కాసిం చేతిలో పెట్టి, దొప్పలపూడిలో ఏదైనా కొనిపెట్టు అమ్మాయికి అన్నాడు. కొనుక్కు తినటమే కాదు నాయనా, ఏది బుద్ధి పుడితే అది చేస్తాను. నీవు చేసిన పని నేను చేయవచ్చు అని అమ్మ అన్నది. కాసిం పావలా తీసుకుని జేబులో వేసుకున్నాడు. కోటయ్య మహా చురుకైన పిల్ల అంటూ వీపు మీద తట్టి ఏదో అనిర్వచనీయమైన ఆనందం మనసును నింపివేస్తుండగా వెళ్ళి ముసలివాని మీద మట్టి కప్పివేశాడు. ఆ స్థలంలో ప్రస్తుతం సహస్రలింగాలయ ప్రాంగణంలో గరుత్మంతుని విగ్రహం ఉన్నది. అమ్మను భుజం మీద ఎక్కించుకుని మనోయవనికపై వెలుగునీడల మధ్య ఎన్నో దృశ్యాలు పరుగులు తీస్తుండగా రామచంద్రాపురం మీదుగా దొప్పలపూడి చేరారు. దొప్పలపూడిలో చాలామంది కాసింను ఎరిగినవారే. చిగురుపాటి నరసయ్య గారు ఎదురే అడిగారు, ఎవరా అమ్మాయి? మా కరణంగారమ్మాయి. వారి భార్య పోయిందటగా? అవును, ఆమె గారి సంవత్సరీకాలకే అమ్మాయి గారిని తీసుకెళ్తున్నాను అంటూ ముందుకు సాగి కొంత దూరం వెళ్ళేసరికి ఏడు సంవత్సరాల పిల్ల ఒకతే రెండు సంవత్సరాల పిల్లను పొట్టక్కరుచుకుని చీవుడి ముక్కుతో ఏడుస్తూ కనిపించింది. అమ్మ చివాలున కాసిం భుజం మీద నుంచి దూకి కాసింను అడిగి పావలా తీసుకుని ఆ పిల్లకిచ్చి తన వంటిన ఉన్న గౌను కూడా విప్పి ఆ పిల్లకు తొడుగు అని ఇచ్చివేసింది. కాసిం ఆశ్చర్యపోయాడు. త్యాగానికైనా హద్దుండాలనుకున్నాడు. కించిత్ కోపం కూడా వచ్చింది.
గౌను కూడా ఇచ్చావేమిటి? ఇప్పుడు ఉత్త వంటతో ఎట్లా వస్తావు? నిన్న తాతగారు మూటలన్నీ తీసుకుని వెళ్ళి ఉండరు, ఇక్కడే అట్టే పెట్టి ఉంటారు. నాన్నగారు ఎక్కువగా వస్తూ పోతూ ఉండే ఇళ్లలో పెడతారు, కనుక్కో. ఇప్పుడెక్కడ్లే, ఎండెక్కుతుంది, వెళదాం అన్నాడు కాసిం. ఈ లాగు కూడా ఇచ్చివేస్తే అప్పుడేం చేస్తావు అన్నదమ్మ. అబ్బబ్బా, వెళ్ళి వస్తానుండు తల్లి అని అక్కడకు దగ్గరలోనే ఉన్న కావూరి వెంకయ్య గారింటికి వెళ్ళి కనుక్కుంటే ఒక మూట మాత్రం తాతగారు తీసుకువెళ్ళినట్లు, మిగిలినవన్నీ అక్కడనే ఉన్నట్లు తెలిసింది. కాసిం ఆ మూటల నుండి గౌన్ ఒకటి తీసుకుంటూ ఉండగా లాగు కూడా ఇచ్చిందేమో అన్న సందేహం కలిగి ఎందుకైనా మంచిదని లాగు కూడా ఒకటి తీసుకుని వచ్చేసరికి అమ్మ లాగు కూడా ఇచ్చి దిగంబరి అయి నవ్వుతూ నిల్చున్నది. నేను అనుకున్నంతా చేశావు అని కాసిం ఆశ్చర్యపోతుంటే, కాదు, నేనన్నంత చేశాను, నేనన్నదే నీవనుకున్నది, నీవనేదైనా నీవనుకునేదైనా నేననుకుంటేనే. కాసింకు ఆ మాటల్లో గర్భితమైన పరమరహస్యము పరమసత్యము అర్థంగాక ఎట్లాగైతేనేమిలే అంటూ అమ్మకు లాగు గౌను తొడిగి భుజాన ఎక్కించుకుని బయలుదేరాడు. ఊళ్ళోకి వెళ్ళగానే ఎదురుపడిన ప్రతి ఒక్కరూ అమ్మతో పాటు ఇంటికి నడిచారు. ఇంటికి వచ్చిన అందరూ అమ్మను ఎత్తుకుని ముద్దు పెట్టుకుని దించారు. రంగమ్మ తల్లి పిల్లల బ్రతుకు కోసం తపస్సు చేసింది. చివరకు ఈ తల్లిని చూసుకునేటందుకు తనే లేకపోయింది అని రంగమ్మ గారి దురదృష్టాన్ని తలుచుకుని ఆబాల గోపాలము కంటనీరు పెట్టుకున్నది. బంధువులందరూ అమ్మను మా ఇంటికి పోదాం రమ్మంటే మా ఇంటికి పోదాం రమ్మనమని అడిగారు. అమ్మ అందరినీ నిరాకరించింది. అంతలో గొల్లనాగమ్మ వచ్చింది. అమ్మను చూడగానే నాగమ్మ గుండెలో సముద్రం పొంగింది. మన ఇంటికి పోదామా సంతోషంగా అర్థించింది నాగమ్మ. అమ్మ చివాలున లేచి నిల్చుని చేతులు చాచింది. నాగమ్మ అమ్మ చేరువకు వెళ్ళింది. అమ్మ నాగమ్మ వంక చూచింది. నాగమ్మ చూపు నిలిచిపోయింది. శరీరం కొయ్యబారిపోయింది. కొద్ది క్షణాల పిదప నాగమ్మ, అమ్మా, మిట్ట మధ్యాహ్నం సూర్యునిలాగా ఉన్నావమ్మా. ఆ సూర్యుని చూస్తూ కళ్ళు తెరవలేము, నిన్ను చూస్తుంటే మూయలేము అన్నది. చుట్టూ ఉన్న జనం అమ్మ ఎవరింటికి వెళ్ళనని నాగమ్మతో వెళ్ళటానికి అంగీకరించటము, నాగమ్మ స్థితి చూచి పెంచిన మమకారం వల్లనని అనుకున్నారు. నాగమ్మ ఆనందాశ్రువులతో అమ్మని ఎత్తుకుని వాకిట్లోకి వచ్చేటప్పటికి తెనాలి నుండి వెంకట సుబ్బారావు గారు, జానకమ్మ గారు అప్పుడే వస్తూ ఎదురైనారు.
పిల్లను ఇప్పుడెక్కడికి తీసుకువెళ్తున్నావు? మేము పిల్ల కోసం వస్తే దించి వెళ్ళు అని నాగమ్మ చంకలోని అమ్మ కోసం జానకమ్మ చేతులు చాచింది. ఎంత పెంచినా వారి పిల్ల కనుక దించమన్నారు. దించక తప్పదు. తనకు ప్రేమే కాని హక్కేమున్నది? రంగమ్మగారే ఉంటే ఇట్లా అనకపోను అని నాగమ్మ అనుకుంటూ ఉండగా కన్నులు స్రవించాయి. జానకమ్మగారు మళ్ళీ చేతులు చాచి అమ్మను రమ్మన్నది. అమ్మ నాగమ్మ చంక దిగలేదు. వెంకట సుబ్బారావు గారు పిలిచారు. అమ్మ రానని తల ఊపింది. సరే, కాసేపు ఉంచుకుని తిరిగి తీసుకురా, జానకమ్మగారు నాగమ్మను శాసించింది. నాగమ్మ అమ్మను తన ఇంటికి తీసుకుని వెళ్తుంటే దారి పొడుగునా అమ్మను ముద్దు పెట్టుకొనడము, తల దువ్వడము, వీపు నిమరడంతో దాదాపు ఆమెకు రెండు గంటలు పట్టింది. అధ్యాయం పదిహేను, త్యాగమూర్తి సమాప్తం. జయ హో మాత.